Hi friends, ఎలా ఉన్నారు? నేను మీ సంధ్య అండి. ఈరోజైతే పుదీనా ఇంకా కొత్తిమీర నిల్వ పచ్చడి ఎలా చేయాలో చూసేద్దామండి. దానికోసం అయితే మనం ముందుగా చింతపండు నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత రెండు రెండు కట్టలు పుదీనా ఇంకా కొత్తిమీర ఆకులను అయితే తీసి క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ పచ్చడి 6 months నిల్వ ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం ప్రాసెస్ అయితే ఈ విధంగా చేశాను అనమాట. పాన్ తీసుకొని 1 1 స్పూన్ వేసుకోవాలన్నమాట. 1 స్పూను మినపప్పు, 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ మెంతులు, 1 స్పూను శనగపప్పు, 2 స్పూన్స్ పల్లీలు వేసుకొని లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే పాన్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని మనకు సరిపడినంత, కారానికి సరిపడినంత ఎండుమిరపకాయలు అయితే వేపుకొని పక్కన పెట్టుకోవాలి. మనం ముందుగా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న ఆకునైతే ఈ విధంగా కొంచెం ఆయిల్ యాడ్ చేసి బాగా వేపుకోవాలన్నమాట. పచ్చివాసన లేకుండా ఉన్నంత వరకు బాగా వేపుకోవాలండి. తర్వాత దీన్ని కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ముందుగా నానబెట్టి ఉంచుకున్న చింతపండు రసాన్ని అయితే ఈ విధంగా అదే పాన్లో కొంచెం ఉడికించుకోవాలన్నమాట. చింతపండు కూడా పచ్చివాసన లేకుండా ఉంటుంది ఇలా ఉడికించుకుంటే. తర్వాత ముందుగా వేపి పెట్టుకున్న మిరపకాయలు ఇంకా పప్పులను అయితే మనం మిక్సీ పట్టుకోవాలండి. ఈ విధంగా లైట్గా మిక్సీ పట్టుకొని అందులో ముందుగా వేపుకున్న ఆకును కూడా యాడ్ చేసుకొని సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకొని చింతపండు రసాన్ని కూడా ఉడికించి పెట్టుకున్న చింతపండు కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత పోపు అయితే ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. పోపు కోసం అయితే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఎల్లుల్లిపాయలు ఇంకా మనం ప్రిపేర్ చేసుకున్న పోపు మొత్తం చూపించాను కదా, అది వేసుకొని కొంచెం ఇంగు కూడా యాడ్ చేసుకొని ఈ మనం మిక్స్ చేసి పెట్టుకున్న పచ్చడిని కూడా ఈ విధంగా ఇందులో యాడ్ చేసుకొని పోపు అయితే పెట్టుకోవాలండి. పచ్చడి చాలా బాగుంటుందండి, చాలా టేస్టీ అనమాట, హెల్తీ కూడా. పుదీనా అంటే మనకి హెల్త్కి చాలా మంచిదండి. పుదీనా ఆకు తింటే హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. సో పచ్చడి 6 months అయితే నిల్వ ఉంటుందండి. So please like and subscribe. Thank you. Bye bye.